అందరికీ నమస్కారం. ధనుర్మాసంలో నేడు ఆరో రోజు. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువును స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాశురాలను వైష్ణవాలయాల్లో పాడతారు. ఈ పాశురాల్లో ఆరో పాశురం నుంచి పది పాశురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఇక్కడి నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణతో గోపికలను నిద్రలేపుతూ ఉంటాయి. పక్షుల కిలకిల రావలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణాలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులతో తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. ఈరోజు ధనుర్మాసంలో ఆరవ రోజు. ఆరో రోజు పాశురం దాని అర్థం తెలుసుకుందాం. ఓ చిన్నదానా, పక్షులు అరుస్తున్నాయి. గరుడు వాహనంగా ఉన్న ఆ సర్వేశ్వరుని కోవెలలో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని వినిపించలేదా? పూతన పాలను తాగి ఆమెను సంహరించిన వాడు, బండి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించిన వాడు, సముద్రంలో శేషయ్యపై యోగ నిద్రలో ఉన్నవాడును అయిన జగత్తులన్నింటికీ కారణమైన సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ యోగులు మునులు హరిహరి అంటూ మెల్లగా లేస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనసులలో ప్రవహించి మమ్మల్ని నిద్రలేపింది. కాబట్టి నీవు కూడా నిద్రలేచి రావమ్మా అంటూ గోదాదేవి తన చెలులతో పలికింది.